ఆదిరాజ్పల్లి గ్రామ ఆడబిడ్డలు, మా పెద్ద మనుషులు, మా అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు మా మల్లారెడ్డి గారు, బుద్ధి శ్రీనివాస్ గారు, రంగారెడ్డి గారు, ఇప్పటిదాకా మాట్లాడిన సుదర్శన్ రెడ్డి గారు, మా మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. మొన్న నేను ఎంపీ అభ్యర్థిగా వస్తే ఏ దావతులు లేవు, ఓట్లకు డబ్బులు లేవు, నాకు కూడా తీరక ఇంటింటికి దండం పెట్టలే. కానీ గొప్ప మెజారిటీతో గెలిపించిన ఊరు ఆదిరాజపల్లి గ్రామం. ఇక్కడ నేను చేసిన, నేను చేసిన, నేను చేసిన ఎవరు చేస్తారు? నేనున్నా ప్రజల కాలుకు ములుగుతే, ప్రజల కాలుకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పి ఇక్కడ వాగ్దానం చేసిపోయినా. చేయాలి నా బాధ్యత. నన్ను శివాలయానికి తీసుకొచ్చిండు, పొద్దున పొద్దునే తీసుకొచ్చిండు. బిడ్డ దీనికి రోడ్ వేయాలన్నారు. నేనన్నా నాది భారతీయ జనతా పార్టీ కదా, నాది ప్రభుత్వం కాదు కదా ఇక్కడ అంటే పక్కా రోడ్డు వేస్తా అని చెప్పి నేను 15 లక్షల రూపాయలు పెట్టి ఆ రోడ్డు వేస్తున్నాం. కాలనీ వాళ్ళు వచ్చిండ్రు, కాలనీ వాళ్ళు వచ్చిండ్రు, నీళ్ళు లేవు బిడ్డ అన్నాడు. ఏం కావాలి? బోరు కావాలి, వేస్తా అని చెప్పి వేస్తున్నా. ఇవాళ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా మనం కట్టిన పన్నుల పైసలతో, మనం కట్టిన పన్నుల పైసలతో పనిచేస్తే తప్ప మళ్ళీ వాళ్ళు కూలి చేసో వ్యవసాయం చేసో పైసలు సంపాదించడం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఎందుకు అడుగుతున్నాం మనం? మనకు మనం ఎప్పుడు డిమాండ్ చేయం మనం, కానీ మాట ఇస్తే తప్పద్దని మాత్రం గుర్తు చేస్తాం మనం. మొన్న ఎన్నికలైనవి 2023లో ఎన్నికలు వచ్చినాయి. అనేక మంది అనేక పార్టీలు వచ్చినాయి.
మాటలు చెప్పిండు, ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. ఇచ్చిందా ఎవరికైనా ఆదర్శ పనులు? వచ్చిన ఆమె 2500 రూపాయలు ఎవరికైనా అడిగిందా మరి ఎప్పుడన్నా? మాట ఇచ్చి ప్రభుత్వానికి ఓటేసి మేము గెలిపిస్తే 2 ఏళ్ళు అవుతుంది, ఇప్పటిదాకా ఇచ్చిన మాట అమలు కాలేదు. పెన్షన్ 4000 ఇస్తా అని చెప్పిండ్రు, ఇచ్చిందా 4000 రూపాయలు? హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 6000 ఇస్తా అని చెప్పిండ్రు, ఇచ్చిండ్రా? ఇవ్వకపోగా, పెన్షన్ ఇవ్వకపోగా ఇవాళ కొత్తగా 65 సంవత్సరాలు నిండిన వాళ్లకు, కొత్తగా భర్తలు చనిపోయిన వాళ్లకు, భర్తలు వదిలిపెట్టిన ఒంటరి మహిళలకు ఇవాళ విధి వంచన గురై జీవోత్సవాల మంచం మీద పడుకొని తన భార్య తన సర్వస్వం చేస్తున్నప్పుడు, తన పెన్షన్ రాక ఏడుస్తున్నప్పుడు వాళ్ళకి పెన్షన్లు వచ్చినాయా చెప్పండి? ఎందుకు ఇవ్వలే? ఎందుకు ఇవ్వలేకపోయింది వాళ్ళు? అంటే మాట ఇచ్చి తప్పమని ఏమంటారు? ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. అవునా కాదా? మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడగండి. ఓట్లప్పుడు హామీలు ఇస్తారు కదా అంటే ఏ దొరుకుతుందో మాట్లాడతారు, ఏది పదాలు చెప్తారు. నమ్మద్దు మనం, నమ్మద్దు మనం. ఇవన్నీ అంటున్నా, మీ ఇళ్లల్లో చదువుకున్న పిల్లలకి నౌకర్లు వచ్చే వరకు 4000 రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇచ్చిందా? ఆడపిల్లలకు స్కూటీ కొనిస్తా అని చెప్పి ఇచ్చిందా? ఏది ఇవ్వలే. ఆయన ఇంకా ఉల్టా ఏమంటాను తెలుసా? నేను కేసీఆర్ లంకె బిందెలు ఉన్నాయని చెప్పి ఇవన్నీ మాట ఇచ్చినా నా కేసీఆర్ లంకె బిందెలు ఇయ్యలే, ఉత్త చెప్ప చేతికి ఇచ్చిండు అంటాడు ఆయన. ఉత్త చిప్ప చేతికి ఇచ్చిండు అంటాడు. మరి ఉత్త చిప్పే చేతికిస్తే మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిలబెట్టావు కదా, మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతావు, నువ్వేం చేస్తావు? నేను అడుగుతున్నామ్మా, 2 ఏళ్ళు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, 2 ఏళ్ళు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఊరికి ఏమైనా చేసిందా? ఏది చేయలేదు. ఇక ఇంకో పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ, మల్లారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు. ఈ గ్రామానికి ఒక 5 పైసల పని చేసిందా? చేసిందా? చేసిందా పెద్ద మనుషులు?
ఒక్క రూపాయి పని చేయలే. ఆయన ఏమంటాడు ఇంకా ఉల్టా, నాది గవర్నమెంట్ లేదు, నాది గవర్నమెంట్ లేదు, నా చేతిలో ఏం లేదు, ఓడిపోయినోడే ఎమ్మెల్యే అంటాడు, ఓడిపోయినోడే ఎమ్మెల్యే అంటాడు. మరి నువ్వెందుకున్నావు ఇక్కడ? నిన్ను గెలిపించిన కర్మానికి ఓడిపోయినోడే ఎమ్మెల్యే అయితే రేపు నీ కౌన్సిలర్ అభ్యర్థికి ఓటేస్తే నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? రూపాయి పనిచేయడు, రూపాయి పనిచేయడు. ఇవాళ వాళ్ళకు ఓట్లయితే మురికి గుంటలు వేసినట్టే అని చెప్పి అంటున్నారు ప్రజలు. కాబట్టి నేను విజయం వచ్చింది. నేను ఒక మాటించిపోతున్నా ఇక్కడ, నేను ఇక్కడ మాటించిపోతున్నా, ఆదరాజ్పల్లె గ్రామానికి ఓ బోర్ అవసరం ఉన్నా, ఓ మురికి కాలువ అవసరం ఉన్నా, ఓ రోడ్ అవసరం ఉన్నా రేపు చేసి పెట్టే బాధ్యత నాదని చెప్పి మాటిస్తున్నాను. నేను ఇవాళ అది శ్మశాన వాటిక కావచ్చు, అది ఇంకైనా కావచ్చు, చేసి పెట్టే బాధ్యత నాదని చెప్తున్నా. నేను 25 ఏళ్ళు అవుతుంది, ఇది సాధ్యం కాదని ఎప్పుడు అనలే నేను, గుర్తుపెట్టుకోండి. ఇది సాధ్యం కాదని ఎప్పుడు అనలే. ఏ పని అయినా ప్రజలకు అవసరం ఉంది అనుకుంటే కొట్లాడనన్నా కొట్లాడు తప్ప వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఈ పక్కకుంటుంది ఊరు, ఆ ఊరేదో భూములు గుంజుకున్నారు కాదు, దాని ఊరు పేరు ఏదో ఉంది, బొమ్మరాజుపేట. 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం రైతుల భూములు, 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం రైతుల భూములు ధరణి వచ్చిన తర్వాత కాగితాలలో పేరు లేకపోతే బ్రోకర్లు వచ్చి ఆక్రమించుకున్నారు. బ్రోకర్లు వచ్చి 50 ఏళ్ళుగా 60 ఏళ్ళుగా తోటలు పెట్టుకొని పండించుకుంటున్నారు వాళ్ళు. ఓ దొండకాయలో ఓ గ్రేప్ గార్డెన్లో పండించుకునేటువంటి రైతుల భూములు గుంజుకుంటే ఎవరు రాలే, ఎవరు పోలే. నేను పోయినా బొమ్మరాజుపేట భూములలో కొడుకు అడుగు పెడితే చంపేస్తామని చెప్పి అల్టిమేటం ఇచ్చి కాపాడింది నేను, గుర్తుపెట్టుకోండి. మీ చుట్టాలు ఉంటారు అక్కడ బొమ్మరాజుపేటలో, మీ చుట్టాలు ఉంటారు బొమ్మరాజుపేటలో. ఈ పక్కగా ఉంటుంది పిరాజి కూడా, పిరిజాది కూడా, ఆ పక్కకు ఉంటుంది నారపల్లి. పేదవాళ్ళు ఇళ్ళ జాలు కొనుక్కుంటే, పేదవాళ్ళు ఇళ్ళ జాలు కొనుక్కుంటే గద్దె లెక్క వాళ్ళతో రియల్ ఎస్టేట్ బ్రోకర్లు భూములు గుంజుకున్నారు వాళ్ళు. కొట్లాడింది నేను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే ఫోన్ చేసి ఇక్కడ ఆగిపోయినా నేను, అన్నా మా షాపులని కూలగొట్టిపోతున్నారని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లు కట్టుడు దేవుడెరుగు, సాయం చేసుడు దేవుడెరుగు, కానీ ఎక్కడ పడితే అక్కడనే బుల్డోజర్లతో ఇల్లు కూలగొడుతున్నారు, షాపులు కూలగొడుతున్నారు, బతుకులలో మట్టి కొడుతున్నారు, ఇక్కడ మట్టి కొడుతున్నారు. ఇక్కడ హైడ్రా వచ్చింది, మీ చుట్టాలుంటారు సిద్ధిలా. హైడ్రా వస్తే పేదల ఇల్లు కూలగొట్టినాడు, మూసి పక్క పండుగ ఇల్లు కూలగొట్టినాడు.
నేను ఒక్కనే పార్టీ పక్షాన పోయి దాన్ని ఆపగలిగిన మేము, నేను ఎందుకంటున్నా అంటే నేను ఉత్తగుండే బాపతి కాదు, ఉత్తగుండే బాపతి కాదు. మీరు విజయాన్ని గెలిపించేయండి. మున్సిపాలిటీ మీద, మూడుచింతలపల్లి మున్సిపాలిటీ మీద భారతీయ జనతా పార్టీ కనుక గెలిస్తే ఈ మున్సిపాలిటీలో ఏ సమస్య ఉన్నా ఏ బాధ ఉన్నా కూడా తీరుస్తా అని చెప్పి హామీ ఇవ్వడానికి వచ్చిన విజయాన్ని మీ చేతిలో పెట్టడానికి వచ్చిన కాబట్టి ఆదరాజపల్లి మా పెద్ద మనుషులు, మా ఆడబిడ్డలు కమలం పువ్వు గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. కొంతమంది వచ్చి అంటుండట కాంగ్రెస్ వాళ్ళ కోటేయకపోతే ఇల్లు బిల్లు రాదు. ఎవరయ్యా జాగీరా? వాళ్ళ జాగీరా మన జాగీరా? నీకు కథ చెప్పోతా. ఒక బండి పోతుంది, గడ్డి బండి పోతుంది, గడ్డి బండి పోతా అంటే ఒక కుక్క పిల్ల బండి కింద పోతాను. ఆ కుక్క పిల్ల ఏమనుకుంటుందంటే ఈ గడ్డి బండినే నేను లాక్కపోతున్నా, గడ్డి బండినే నేను మోస్తున్నా అనుకుంటాను కుక్క పిల్ల. కానీ కుక్క పిల్లకి తెలియదు గడ్డి బండి కింద తానే నీడ పొందిందని. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు కూడా గట్టి అనుకుంటారు, పైసలు మనై, ఓనర్ల మనం. మీకు తెలవాలే, ప్రతి ఊర్లో బెల్ట్ షాప్ ఉంటుంది, ప్రతి ఊర్లో బెల్ట్ షాప్ ఉంటుంది. ప్రతి మూడుచింతలపల్లి కూడలలో బ్రాండ్ షాపులు ఉంటాయి. మనకు వచ్చే పెన్షన్ పైసలు సంవత్సరానికి 12,000 కోట్లు. మనం తీసుకునే పెన్షన్ డబ్బులు సంవత్సరానికి 12,000 కోట్లు. కానీ మనం తాగితే, లిక్కర్ సీసాలతో తాగితే ఇచ్చే డబ్బు 50,000 కోట్లు, 50,000 కోట్లు. ఈ మధ్యకాలంలో పెద్ద మనుషులు తాగుతుండే వెనుకట, సుట్టపులైతే తాగుతుండే వెనుకట, కానీ పొద్దు పొద్దులు కూడా తాగుతారు కొంతమంది. వయసుతో సంబంధం లేకుండా తాగుతున్నారు. తాగి తాగి ఇల్లు గుల్లైపోతున్నాయి. 50,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. 12,000 ఇచ్చామా నేను ఇచ్చిన అంటాడు. మనం ఇచ్చిన 50,000 కోట్ల గురించి మాత్రం వాళ్ళు చెప్పరు. స్టాంపు ఇల్లు కొన్నా భూమి కొన్నా కట్టే స్టాంపు డ్యూటీ ఒక 25,000 కోట్లు ఉంటుంది, 20,000 కోట్లు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇవాళ మన సొమ్ముకు వాళ్ళు కాపలా ఉండి నీకు పెన్షన్ బంద్ అవుతుంది, నీకు ఇల్లు బిల్లు బంద్ అవుతుంది, అబ్బా జాగిరి కాదని చెప్పి చెప్పాల్సి అక్కడ ఉన్నది. ఖచ్చితంగా రేపు ఈ 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తు కొట్టేసి గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.